ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఒక్కసారి డిఏ టేబుల్ చూసినట్లయితే ప్రజెంట్ మనకు ఉన్నటువంటి డిఏ ముప్పై పాయింట్ సున్నా మూడు శాతం డిఏతో శాలరీస్ అయితే చేయడం జరుగుతూ ఉంది. జనవరి రెండు వేల ఇరవై మూడుకు సంబంధించింది ఇది. ఇంకా మనకు ఎన్ని డిఏ పెండింగ్లో ఉన్నాయో ఒకసారి మనం ఇక్కడ క్లియర్గా చూద్దాం. జనవరి రెండు వేల ఇరవై మూడు సంబంధించి ఇది ఇది నడుస్తూ ఉంది ప్రజెంట్. మనకు వచ్చేసి జూలై రెండు వేల ఇరవై మూడు, జనవరి రెండు వేల ఇరవై నాలుగు, జూలై రెండు వేల ఇరవై నాలుగు, జనవరి రెండు వేల ఇరవై ఐదు, జూలై రెండు వేల ఇరవై ఐదు. సో ఈ విధంగా మనకు మొత్తం డిఏలు అయితే పెండింగ్లో ఉన్నాయి. ఒకసారి ఎన్ని డిఏలు పెండింగ్లో ఉన్నాయో కూడా చూద్దాం. టోటల్ పద్నాలుగు పాయింట్ ఐదు ఆరు శాతం ఇంత డిఏ పెండింగ్లో ఉంది. ఒకసారి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి డిఏలు చూసినట్లయితే జూలై రెండు వేల ఇరవై మూడులో ఫోర్ పర్సెంటేజ్ ఫోర్ పర్సెంట్ ఇవ్వడం జరిగింది. ఎస్ ఫోర్ పర్సెంట్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత జనవరిలో కూడా ఫోర్ పర్సెంట్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ జూలై రెండు వేల ఇరవై నాలుగు త్రీ పర్సెంట్, జనవరి రెండు వేల ఇరవై ఐదులో టూ పర్సెంట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మొన్న జూలై రెండు వేల ఇరవై ఐదు సంబంధించి మూడు శాతం ప్రకటించారు. ఈ విధంగా తెలంగాణ ప్రభుత్వ ఉద్యోగులకు పద్నాలుగు పాయింట్ ఐదు ఆరు శాతం డిఏ అంటే ఇదొక నథింగ్ బట్ అదొక పిఆర్సీ అనుకోవచ్చు. అంటే మనకు రెండు పిఆర్సీలు ఉన్నట్టు. ఇప్పుడు ఆల్రెడీ ఒక పిఆర్సీ పెండింగ్లో ఉంది. ఇప్పుడు పద్నాలుగు పాయింట్ ఐదు ఆరు శాతం డిఏ అంటే ఇది కూడా ఇంకో పిఆర్సీ అనమాట. ఏవో గిన్ని డిఏలు పెండింగ్లో పెట్టుకొని మన ఉద్యోగులు, మన ఉపాధ్యాయ సంఘాల నాయకులు, ఉద్యోగ సంఘాల నాయకులు నిమ్మలంగా కూర్చున్నారు. సో వెంటనే పిఆర్సీ అలాగే డిఏలు ప్రకటించాలని చెప్పేసి ఉపాధ్యాయ ఉద్యోగ పెన్షన్స్ లోకం కోరుకోవడం జరుగుతుంది.